ఇక్కడ మళ్ళీ ఒంగోలు వాళ్ళు వచ్చేసి ఇక మూడో జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. ప్రస్తుతానికి రెండు జతలు అయితే కొనుగోలు చేశారు. ఇది ఒక ఇది వచ్చేసి మూడో జత.
తప్పులు లేవు బాబాయ్, ఏ తప్పులు లేవు,
ఉంటే మళ్ళా మాకు పనికిరావు అందుకులే.
తప్పులు లేవు బాబాయ్. మీ మీ తప్పులు
కడే ఇంకా కడే కడే దా దా రెడీ.
మళ్ళీ మీరు అమ్ముతారంటారా? అమ్ముతారా మీరు? ఈయనే మీరు
ఎవరు అమ్మరు కానీ ఇక్కడ నువ్వు పట్టుకోరు, ఎట్లా పట్టుకోరు ఇక్కడ కడే బో. ఎవరు అతువా లక్ష ఇరవై లక్ష ఇరవై దా.
మీరు అమ్ముతారా? ఈయనే అమ్ముతారా?
దా బాబాయ్ రా. ఇక్కడ నీ ఓటు మనకి యాడ్ చేస్తే కానీ నీ ఓటు మిత్రులు కడే బో. దా బాబాయ్ తప్పులు పటేల్ కరా. ఏం పేరు ఆయన పేరు? ఏం పేరు?
ఎద్దులు వాళ్ళ తిరుపతి అన్నా బాగా ఆలోచన చేసుకో. ఇంకా మొత్తం సంత మొత్తం
మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state.
పోనీ కడేపో
వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. మరి ఆల్మోస్ట్ మరి
ఇడుసు పోలీసు కట్టంగా ఇడుసు పోనే
అడగవని నువ్వు చెప్తున్నప్పుడు నువ్వు ఎద్దులు నువ్వు ఆ ఎద్దులు
అవుతుందే కాదా అన్నట్టు వెనక ముందు దొరుకుతుంది. నడుస్తు నీళ్ళు నవ్వులుతున్నారు.
లక్ష ఇరవై వేలకు పెట్టారు అయితే
నీవు ఆ ఎద్దులు ఏం పిచ్చి పిచ్చి ఎద్దులు లేక అలాంటప్పుడు అలాంటప్పుడు ఎద్దులా?
లక్ష పదహైదు వేలు అంటున్నారు. మధ్యలో వాళ్ళు వచ్చేసి లక్ష ఇరవై వేలు చెప్పారు. రేట్ ఎక్కువ అవుతుందని ఆలోచిస్తున్నారు.
ఇంత బాబాయ్ ఏం కాదు కదా
నాకు కాకుండా కదా
బాబాయ్ కడేపో. ఇడుసు ఇడుసు తప్పులు చూడు. ఇడుసు నేను చెప్తా ఇస్తానా
ఆయన నాకు వద్దని పదిహేను నాకు పైన ఆయనకే కావాల్సింది,
యాలే కరా బాబాయ్ నేను చెప్తా కానీ కరా.
ఏ వద్దన్నప్పుడు వాళ్ళకే కిరికిరి ఆ మాటలు మాట్లాడి నువ్వేం పిచ్చేతులు అనుకున్నా?
మనం ఏం చేద్దాం? మనిషి
రేటుకి ఎంత తేడా అవుతుంది?
దా కరా బాబాయ్ ఇట్రా తప్పులు చూతురా నువ్వు కరా తప్పులు చూతురా కరా బాబాయ్ ఇట్రా తప్పులు చూస్తా కరా.
ఊకేందుకు
ఆయన ఆకపోయినా మనం ఏం చేద్దాం?
లేకున్నా మళ్ళీ అమ్ముతాం, మళ్ళీ అమ్ముతాం, ఇరవై మందికి అమ్ముతాం.
ఆయన నిలబడితే.
మీ ఏరియాకి వచ్చిన ఎద్దులు అమ్ముకోవచ్చు.
జత వచ్చేసి one lakh twenty two thousand, లక్ష ఇరవై రెండు వేలకైతే సెల్ అయితే అయిపోయినాయి. మరి పోటీ బేరం ఏర్పడడం వల్ల ఒక రెండు వేలు అయితే పెరిగింది దీంట్లో అక్కడ. మరి మొత్తానికి one lakh twenty two thousand sale అయిపోయినాయి.